ఢిల్లీలో ఇవాళ భయాందోళనక సంఘటనలు చోటు చేసుకున్నాయి. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. కొన్ని స్కూల్స్కి ఫోన్ చేసి బాంబ్స్ ఉన్నట్లుగా వాళ్ళు బెదిరించడం జరిగింది. అసలు విషయంలోకి వెళ్తే కనుక ఢిల్లీలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు వంద పాఠశాలలకు బాంబు బెదిరింపులు అందటంతో విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఇంచుమించు వంద స్కూల్స్కి ఇక్కడ ఒక గుర్తు తెలియని వ్యక్తుల నుంచి కాల్స్ వచ్చాయి. సో బాంబ్స్ ఉన్నాయని చెప్పి కాల్స్ రావడం జరిగింది. అసలు క్లుప్తంగా ఏం జరిగిందో చూద్దాం. ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఐదు పాఠశాలలకు బాంబు బెదిరింపు ఈమెయిల్స్ అందాయి. సో ఇనీషియల్గా ఇక్కడ మనకి బాంబ్స్ ఉన్నాయని చెప్పి ఈమెయిల్స్ రావడం అనేది జరిగింది. సో ఆ ఈమెయిల్ వచ్చిన వెంటనే కనుక వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. మెయిల్స్ వచ్చాయి. సో ఎవరైతే రిసీవ్ చేసుకున్నారో వాళ్ళ పోలీసులను సంప్రదించి ఇలా మెయిల్స్ వచ్చాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ను రంగంలో దించారు. సో ఇక్కడ మనకి బాంబు ఉందని సమాచారం రాగానే సో ఆ బాంబును వెలికి తీసే స్క్వాడ్స్ ఉంటారు, బాంబ్ స్క్వాడ్. సో వాళ్ళందరూ రంగంలోకి దించారు. ఒక్క గంటలోనే ఈ సంఖ్య వందకు పైగా పెరిగింది. సో ఇనిషియల్గా ఫస్ట్ వంద స్కూల్లోకి హెచ్చరికలు జారీ చేశాయి. విత్ ఇన్ వన్ అవర్ గ్యాప్లోనే ఈ ఈ సంఖ్య అనేది వందకు దాటేసి వెళ్ళిపోయింది. సో బెదిరింపులు అనేవి ఎక్కువ అయిపోయినాయి. తర్వాత పోలీసులు అన్ని పాఠశాలలు ఖాళీ చేయించి తనిఖీలు చేపట్టారు. సో సో బాంబు ఉందన్న సమాచారం అందుకున్న వెంటనే ఇక్కడ స్కూల్లో ఉన్న పిల్లలందరినీ ఖాళీ చేసేసి రెస్క్యూ ఆపరేషన్ అనేది చేపట్టారు. అలాగే ఇప్పటి వరకు ఎలాంటి బాంబులు లేదా వాటికి సంబంధించిన ఆనవాళ్ళు మాత్రం లభించలేదు. సో స్టిల్ ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పటివరకు అక్కడ బాంబ్ స్క్వాడ్ ఎటువంటి బాంబ్స్ కానీ ఏమీ డిటెక్ట్ చేయలేదు ఇంతవరకు. ప్రాథమిక దర్యాప్తులో ఏం తేలిందంటే ఈ బెదిరింపు ఈమెయిల్స్ రష్యా నుంచి వచ్చినట్లు తెలుస్తుంది. సో మన కంట్రీ నుంచి ఎవరో చేసింది కూడా కాదు ఇది. సో ఈ ఈమెయిల్స్ అనేవి మనకు రష్యా నుంచి వచ్చాయి. రష్యా నుంచి బాంబ్స్ ఉన్నట్లుగా థ్రెటన్ చేస్తూ ఇక్కడ మనకు మెయిల్స్ వచ్చినట్లు తెలుస్తుంది. అలాగే తదుపరి చర్యలు ఏమంటుందంటే ఢిల్లీ లెఫ్టినెంట్ జనరల్ వినయ్ కుమార్ సక్సేనా ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. సో వెంటనే ఏం జరిగింది, ఇది ఎవరు చేశారు అని ఏం చెప్పి సో ఇక్కడ లెఫ్టినెంట్ జనరల్ విచారణ జరపాలంటూ ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఢిల్లీ పోలీస్ కమిషనర్ సంజయ్ అరోరాకు సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశం జారీ చేశారు. సో ఢిల్లీ పోలీస్ కమిషనర్ని కోరడం జరిగింది. సో కేసులో దర్యాప్తులో అసలు ఏం జరిగింది, ఇదంతా ఎవరు చేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ కావాలన్నట్లుగా అడగడం జరిగింది. అలాగే ఈ ఘటనతో ఢిల్లీలో భయాందోళన నెలకొంది. పోలీసుల పరిస్థితిని నియంత్రణలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. సో ఇంతకీ ఘటన జరిగిన తర్వాత పిల్లలందరినీ బయట పంపించి సురక్ష ప్రాంతాలు పంపించారు. అలాగే బాంబ్ స్క్వాడ్ కూడా ఎటువంటి బాంబ్స్ లేవని చెప్పి ధృవీకరించారు. అయితే రష్యా నుంచి ఈమెయిల్స్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంతకీ ఈ ఈమెయిల్స్ ఎవరు పంపారు, ఏ ఉద్దేశంతో పంపారు, దీని వెనుకున్న కారణం ఏంటి, ఇంకా పోలీసులు కనుగొనాల్సిన పరిస్థితి ఉంది.